సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకెవరూ లేరని అనుకోకు. నీ యొక్క కష్టమైన సుఖమైనా సరే నీకు నేను తోడుగా ఉంటాను. నీ బాధని నాతో చెప్పుకో. ఎవరూ లేరని బాధపడకు. నీకు ఏ కష్టం ఉన్నా సరే, ఏ బాధ ఉన్నా సరే నాకు చెప్పుకో అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం అందించబోతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము. మనము ఎన్నో పూజలు అవి చేస్తూనే ఉంటాము, అమ్మవారిని మనము కొలుస్తూనే ఉంటాము. కానీ ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో మనకి ఏదో తెలియని ఫీలింగ్, ఎవరూ లేరని అనుకోవటము, లేదా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు అయ్యో అమ్మవారు ఉన్నారు, మనం నిత్యం పూజ చేసే అమ్మకి మనం విన్నవించుకుందాము అని మనం మర్చిపోతూ ఉంటామండి. ఆ సమయంలో మనకి ఏమీ తోచకుండా ఉంటుంది. మీకు ఎలాంటి కష్టమున్నా బాధున్నా ఎవరూ లేరని అనుకోకు బిడ్డ, నీకు నేనున్నాను. వేరే పరాయి వాళ్లకు, బయట వాళ్ళకి చెప్పి నువ్వు చులకన అయ్యేదానికన్నా నాతో చెప్పుకో అని అమ్మవారైతే అంటున్నారండి. అలాగే అమ్మవారు ఒక చిన్న కథ రూపంలో మనకి సందేశాన్ని అందించబోతున్నారు. ఒకసారి ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో ఆ అమ్మాయికి కొత్తగా పెళ్ళి అయ్యి అత్తగారింటికి వెళ్తుంది. అత్తగారు కూడా అందరూ మంచి వాళ్ళే, వాళ్ళు కూడా బాగానే ఉంటారు. కానీ ఆ అమ్మాయి ఫీలింగ్ ఎవరు నాతో ఫ్రీగా ఉండటం లేదు, నాతో మాట్లాడటం లేదు, నాతో కలవడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. భర్త ఏమో పొద్దున వచ్చి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సాయంత్రం వచ్చిన తర్వాత కొద్దిగా బిజీగా ఉండి అతని పని చేసుకోవటం అలాగా అయిపోతూ ఉంటుంది. అత్తగారేమో ఆమెను ఏ పని చేయనివ్వకుండా ఉంచాలని ఆమె ఉద్దేశము. ఆమె ఎక్కువగా మాట్లాడదు. ఆమె వంటలోకి ఆమె రానివ్వకుండా ఆమె పని ఆమె చేస్తూ ఆమెను ఫ్రీగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అవన్నీ ఆ అమ్మాయికి తెలియదు కదా. ఆ అమ్మాయి ఏమో నెగిటివ్గా ఫీల్ అవుతుంది. ఇంకెవరూ లేరు, ఒంటరిగా ఉన్నాను, ఏ పని చేయనివ్వటం లేదు, ఒకవేళ మా అత్తగారికి నేనంటే ఇష్టం లేదేమో, ఇలా ఆమె వేలో ఆమె ఫీల్ అవుతూ ఉంటుందండి. అంటే మనకి ఒకసారి ఒక ఫీలింగ్ అనేది వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్లోకి మనము ట్రాన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఇది జనరల్గా అందరి జీవితాల్లో జరిగే సంఘటన.
ఆమె అలా అయిపోతూ ఉంటుంది. అయితే వాళ్ళ అమ్మ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, ఆమె అమ్మవారి భక్తురాలు. రోజు కూడా ఆమె ఫోన్ చేసి అడుగుతూనే ఉంటుంది మామూలుగా, ఎలా ఉన్నావమ్మా, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నావు అని అడుగుతూనే ఉంటుంది. ఈ అమ్మాయి మాత్రం తనలో ఉన్న బాధని కానీ, అంటే ఆమె బాధపడుతున్న విషయం కూడా వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పదు, వాళ్ళు ఎక్కడ బాధపడతారు అనే విషయం అని. ఆమె ఎప్పుడూ కూడా ఇంట్లో పూజ చేస్తూ ఆ అమ్మాయి సుఖంగా ఉండాలని, అత్తారింట్లో అందరితో కలిసి మంచిగా ఉండాలని ఆమె ప్రార్థిస్తూ ఉంటుంది. మనము అమ్మవారిని పూజిస్తే మన ఒక్కరినే కదండి అమ్మవారు చూసుకునేది, మన ఫ్యామిలీని అందరినీ, మన ఫ్యామిలీలో ఎవరైతే ఉంటారో అందరినీ కూడా చూసి కాపాడుతూ ఉంటారు, రక్షిస్తూ ఉంటారు. అవసరమైన సహాయము అనేది అమ్మవారు మనకి చేస్తూ ఉంటారు అనడంలో అతిశయోక్తి లేదండి. ఒకరోజు వాళ్ళ చుట్టాల రూపంలో ఒక పెద్ద ఆమె వస్తుందన్నమాట. వచ్చి వాళ్ళ అత్తగారింటికి వస్తుంది. అక్కడ ఆమె అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. చేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా నువ్వు లోన్లీగా ఫీల్ అవుతున్నట్టున్నావు అంటే, ఆ అమ్మాయి చెప్పాలా వద్దా అన్నట్టుగా, ఎవరు ఇక్కడ ఎక్కువ నాతో మాట్లాడడానికి లేరండి, ఇలా ఆయన వెళ్ళిపోతారు, మామయ్య గారు వెళ్ళిపోతారు, అత్తగారు పని ఆయన చూసుకుంటూ ఉంటారు అని ఎక్కువగా మాట్లాడడానికి స్పేస్ లేదు, నేను ఒక్కదాన్నే ఉంటున్నట్టు అనిపిస్తుంది అన్న విషయాన్ని ఆ అమ్మాయి ద్వారా అతి కష్టంగా ఆ అమ్మాయి బయటపడేలా చేస్తుంది. అప్పుడు ఆమె వివరిస్తుంది. ఆ వచ్చినామ నిజంగా వాళ్ళ చుట్టాలమ్మే కూడా ఆమె మీద అమ్మవారి అంశం ఉంది. అమ్మవారు వచ్చి ఆమె యొక్క కష్టాన్ని బాధని తీర్చి, అలాంటిదేమీ లేదు, మీ అత్తగారు ఎక్కువగా మాట్లాడరు, ఆమెతో నువ్వే కలవాలి, దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడడం చెయ్యి, నీ జీవితం ఎంతో హ్యాపీగా ఉంటుంది. మీ ఆయన కూడా బిజీగా ఆఫీస్ నుంచి వెళ్ళి వస్తూ ఉంటాడు కదా, అప్పుడు వచ్చిన సమయంలో ఆయనకు అన్నీ అందిస్తూ మంచిగా మాట్లాడుతూ హ్యాపీగా ఉండండి. మీ మామగారు అంతకన్నా మంచి ఆయన. సండేస్ అప్పుడు మీరందరూ ప్లాన్ చేసుకుని బయటికి వెళ్ళండి, అప్పుడు నీకు ఇలాంటి ఇబ్బంది ఉండదు అని ఆమె చెబుతుంది. ఆ విధంగా చెప్పడంతో ఆమె కొద్దిగా మారి మాట్లాడడం అన్నీ కూడా చేస్తుంది. అలాగా ఆమె జీవితంలో ఉన్న కష్టాన్ని, బాధని, ఇది కష్టం అనుకుంటే మనం ఫీల్ అయ్యే దాన్ని బట్టి ఉంటుందండి. అలాగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రకరకాల సమస్యలు ఉంటాయి. డబ్బుల సమస్యలు, ఇలాగా ఫీజు కట్టలేకపోవటము, ఇలాగా చాలామంది వేరే వాళ్ళు ఇబ్బంది పెట్టడం, మాటలతో బాధపడటం, ఇలాంటివి రకరకాల జీవితాల్లో రకరకాల సమస్యలు అని కూడా మనం అందరినీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటామండి. అయితే మనం ఎవరూ లేరని అనుకుంటున్నారు కదా, అమ్మవారు చెప్పే మాట ఏంటంటే, మీరు ఎవరూ లేరని అనుకోకండి. మనస్ఫూర్తిగా నా నామాన్ని స్మరిస్తూ మీరు నాకు చెప్పండి, దానికి తగిన ఫలితము అనేది నేను చూస్తాను. మీరు చెప్పకపోయినా నాకు తెలుస్తాయి, కానీ మీరు మనసు విప్పి బాధ మీరు బయటపెడితేనే అది నా దాకా చేరుతుంది. అప్పుడు నేను తప్పకుండా దాని పరిష్కారము అనేది చూస్తాను. మీ జీవితంలో మంచి మార్గము వచ్చేలాగా నేను చేస్తాను అని అమ్మవారైతే చెప్తున్నారండి. ఇంకెప్పుడూ కూడా నాకు ఎవరూ లేరు, నేను ఒంటరి దాన్ని అనే మాట నీ మనసులోంచి తీసేయి. నీకు నీ అమ్మ ఉంది. ఈ వారాహి అమ్మ నీకు తోడుగా ఉన్నంతకాలము నీకు ఎటువంటి కష్టాన్ని కూడా రానివ్వనమ్మా. నువ్వు అనవసరంగా దిగులు చెందకు. నేను పెట్టే సందేశాలను వింటూ ఉండు. నువ్వు చేయవలసిందల్లా నా సందేశాలను వినటం వల్ల కూడా నీ యొక్క యాటిట్యూడ్లో అన్నీ కూడా మంచి మార్పులు అనేవి వస్తాయి. ఎప్పుడూ కూడా నలుగురితో మంచిగా ఉండు.
మనల్ని ఎవరు అవహేళన చేసినా వాళ్ళని వెంటనే అవహేళన చేయకు, ఓపిక పట్టు. ఆ అవహేళన అనేది వాళ్ళకే తిరిగి కొడుతుంది. ఎవరు కూడా నాశనం అయిపోవాలి, చెడుగా ఉండాలి, మరి వాళ్ళు ఏదో మన కష్టం తలపెట్టారని వాళ్ళు నాశనం అయిపోవాలని ఎప్పుడు కూడా మనము కోరుకోకండి. ఎందుకు అంటే ఒకరిని అలా కోరుకోవడం తప్పు. వాళ్ళ పాపము తప్పకుండా భగవంతుడు చూస్తూనే ఉంటాడు. వాళ్ళకి అందివ్వవలసింది ఆ భగవంతుడే ఇస్తాడు. మన నోటితో మనము కర్మలు, చెడు కర్మలు చేసి మనము కర్మని అంటించుకోవద్దు అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన అందరి కోసం ఈరోజు తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.